Audio Jungle.
ఘనంగా అయ్యప్ప స్వామి పడి పూజ. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో నేడు శ్రీ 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 ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పడిపూజ నిర్వహించారు. ఉదయాన్నే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో వేద మంత్రోచ్చరణల మధ్య అత్యంత వైభవంగా పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. మధ్యాహ్నం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం మరియు రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పసుపుల సుందర్, కార్యదర్శి ఖానాపురం ప్రవీణ్, కోశాధికారి సునిగిరి సురేష్, ఆలయ ప్రధాన అర్చకులు జిఎం విజయ్ కుమార్ శాస్త్రి, గురుస్వాములు కందూరు తిరుపతయ్య, జగన్మోహన్, ఖానాపురం ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
శరణ పునయప్ప.
ఎరుమేలి శాస్తా శరణ పునయప్ప.
ఎరుమేలి శాస్త్ర శరణ పునయప్ప.
పేటై తుల్లి శరణ పునయప్ప.
పేటై తుల్లే శరణ పునయప్ప.
శరణ పునయప్ప.
నీలిమల ఎట్రమే శరణ పునయప్ప.
అప్పాజి మేడే శరణ పునయప్ప.
శరణ్ గుత్తి ఆలే శరణ పునయప్ప.
గణపతి హోమమే శరణ పునయప్ప.
గణపతి హోమమే శరణ పునయప్ప.
గణపతి హోమమే శరణ పునయప్ప. ఒకటవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
ఒకటవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
మూడవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
నాలుగవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
ఐదవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
ఆరవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఏడవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
ఎనిమిదవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
తొమ్మిదవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
పదకొండవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
పన్నెండవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదమూడవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
పద్నాలుగవ శ్రీమెట్టు శరణ పునయప్ప.
పదిహేనవ శ్రీమెట్టు స్వామి పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదహారవ శ్రీమెట్టు
పదిహేడవ శ్రీమెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. అయ్యప్ప శరణం శరణ పునయప్ప. అయ్యప్ప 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 బాల బలంద బాల బలంద స్వామి కానన స్వామి కానన మోక్షం దిట్టు మాలే అయ్యప్ప మాలే శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శంకరాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. స్వామి శరణమయ్యప్ప. రాజకీయ పార్టీలాగా చేయబడుతుంది.
తాత ఎరుగా.
చాలు, బంద్ చేసి.
ఇంకేం తీస్తున్నావు?
ఒక పూట ఇంత తింటే.
ఆ.